నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarrot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము కొత్తగా చూసే వారి కోసమే ఒకసారి చెప్పుకుందాము. డెవలప్ అవుతున్నటువంటి టెంపుల్స్ని విశ్వవ్యాప్తం చేయాలనేటువంటి సంకల్పాలండి. ఆ టెంపుల్స్ ఏవి అంటే కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ temples Telangana state Wanaparthy district Khila Ghanpur mandal Rukkannapalli village గుట్టపైన ఉన్నారండి. Thank you so much అండి. మీరు కూడా సంకల్పాలు చెప్పుకోండి, సందర్శించవచ్చండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. ఈ వీడియోను లైక్ చేసి ఛానల్ని ముందుకు నడిపిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలండి. Thank you so much అండి. ఇప్పుడు మనం తీసుకోబోయే కంటెంట్ మీ పర్సన్ నిన్న లేట్ నైట్ తాట్స్, ఈరోజు ఎర్లీ మార్నింగ్ తాట్స్ ఏం ఆలోచిస్తున్నారో చూద్దామండి. మీ గురించి మరి పాజిటివ్ ఆలోచిస్తున్నారా, నెగిటివ్ ఆలోచిస్తున్నారా చూద్దామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీ పర్సన్ ఏమనుకోండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్ చెప్పండి. చూసే మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ నిన్న లేట్ నైట్ ఏం ఆలోచించారు, ఈరోజు ఎర్లీ మార్నింగ్ ఏం ఆలోచిస్తున్నారు? ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. The full card వచ్చింది స్టార్టింగే. Six of cups, page of cups, ten of cups, cups energy, ace of swords, Eight of Pentacles. ఇది వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అండి. Four of Wands, Four of Swords అండి, సారీ, the magician. ఇది లేట్ నైట్లో, ఇది ఎర్లీ మార్నింగ్లో. Eight of Cups. Okay అండి, మన క్లారిఫికేషన్ ఇప్పుడు బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి టెన్ ఆఫ్ పెంటికల్స్. క్లారిఫికేషన్ అడుగుదాము. ఏంది ఫోర్ ఆఫ్ స్వార్డ్స్ ఎందుకు వచ్చింది? ఏస్ ఆఫ్ స్వార్డ్స్ ఎందుకు వచ్చింది? Ace of Swords, Ace of Swords ఎందుకు వచ్చింది? ఫోర్ ఆఫ్ స్వార్డ్స్ ఎందుకు వచ్చింది? Ace of Swords, okay. Four of Swords, okay. ఏ విషయం గురించి? ఓకే, ఏ విషయం గురించి? ఓకే అండి, thank you so much universe. ఇది ఇప్పుడు బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి Five of Swords. The Fool card వచ్చింది అని అంటే త్వరలోపలనే మీకు మిమ్మల్ని సెకండ్ ఆప్షన్ నుంచి ఫస్ట్ ఆప్షన్కి, ఇప్పుడు ఇంతకు ముందుకు మిమ్మల్ని సెకండ్ ఆప్షన్లో పెట్టి ఉంటారు కదా, వేరే వాళ్ళకి ఎక్కువ ఇంపార్టెంట్ ఇచ్చి మీకు తక్కువ ఇంపార్టెంట్ ఇచ్చింటారు కదా, అలా మీకు మొదటి ఇంపార్టెంట్ ఇవ్వాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. లేదంటే ఏ విషయం చెప్పకపోయినా కనీసం సెకండ్ ఆప్షన్గానైనా మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. అంటే వేరే వాళ్ళు ఉండాలి, మీరు ఉండాలి అనుకుంటున్నారు. లేదంటే వేరే వాళ్ళకి ఫస్ట్ ఆప్షన్ ఇచ్చి ఉంటే మీకు ఇప్పుడు సెకండ్ ఆప్షను ఇచ్చి ఉంటే సెకండ్ ఆప్షన్ నుంచి ఫస్ట్ ఆప్షన్కి రావాలి, మిమ్మల్ని ఒక ఫ్యామిలీ మెంబర్గా భావిస్తున్నారు. ఇదే ఎక్కువ కనెక్ట్ అవుతుంది, ఎందుకంటే ఇక్కడ ఫ్యామిలీ కార్డు వచ్చింది కాబట్టి.
మిమ్మల్ని సెకండ్ ఆప్షన్ నుంచి ఫస్ట్ ఆప్షన్కి వాళ్ళు తీసుకుంటున్నారు అన్నట్లు. ఎవరు ఎలాంటి వాళ్ళు అనేటువంటిది తెలిసి వచ్చిందంట. అంటే ఆ థర్డ్ పర్సన్స్ ఉంటే థర్డ్ పర్సన్స్ ఎలాంటి వాళ్ళు, మీరు ఎలాంటి వాళ్ళు అనే విషయం తెలిసి వచ్చిందంట. అందుకనే కింగ్ ఆఫ్ వాండ్స్ మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అయితే లేట్ నైట్లో అనుకుంటా ఉన్నారండి. మళ్ళీ ఎర్లీ మార్నింగ్లో కాస్త ఏదో మనీ ఇష్యూ అయితే వాళ్ళకి ముందే లో ఎనర్జీలో ఉన్నారు మీరు అని చెప్పేసి అయితే వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారండి. లో ఎనర్జీ నుంచి మీ టైం చేంజ్ కాబోతుంది, మనీ పరంగా మీ టైం చేంజ్ కాబోతుంది అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. ఇక చూడండి, నిద్ర లేకుండా ఎందుకు లేట్ నైట్లో కానీ ఎర్లీ మార్నింగ్లో కానీ మెలకువలో మీ గురించి అయితే ఆలోచించడం జరిగిందండి వాళ్ళు. ఏంది అని అంటే ఏదో పబ్లిక్ ఇష్యూ, పబ్లిక్ టాక్ ఏదో మొత్తం మీద దాని గురించి మీ పరంగా మీతోటి డబ్బులు ఉన్నాయా, లేకుంటే మీరిద్దరు మనీ గురించి ఏదైనా బిజినెసా, లేకుంటే ఇంకేదైనా సెటిల్మెంట్స్ ఉన్నాయా, ఇంక దేని గురించో కానీ వాళ్ళైతే పబ్లిక్లో ఇష్యూ అవుతుందేమో, అయ్యిందో ఏమో. ఇక చూడండి, లోపల చాలా బాధపడుతూ ఉన్నారండి. ఎటు బ్యాలెన్స్ చేయలేకపోతున్నారు వాళ్ళు ఈ మూమెంట్ని. ఎందుకంటే the lovers, మీరంటే చాలా ఇష్టం అండి వాళ్ళకి. కానీ ఆడ పబ్లిక్లో ఇష్యూ, పబ్లిక్ ఇష్యూ ఎందుకు అన్నట్లు లోపల చాలా ఆలోచిస్తూ ఉన్నారు. కానీ మొత్తం మీద the magician relation పరంగా కానీ, కెరియర్ పరంగా కానీ, ఫ్యామిలీ పరంగా కానీ మీరు బెస్ట్, మీరుంటే ఏదైనా సాధించగలం అనేటువంటి కాన్ఫిడెంట్ సత్తా మీ పర్సన్ లోపల ఉందండి కంపల్సరీ. మీరు కూడా అలా ఉంటారు, వాళ్ళు అలా ఉంటారు, మీరు అనుకున్న గోల్స్ రీచ్ అవుతారు అని చెప్పేసి అయితే యూనివర్స్ చెప్తుందండి. ఎవరి ఎనర్జీస్ కనెక్ట్ అవుతున్నాయో మనకి ఇంతకు ముందుకు మీకు ఏదో ఆకస్మిక ధనప్రాప్తి మీకా మీ పర్సన్కా కలగబోతుంది అనేటువంటిది ఈడండి. ఇప్పుడు ఏంటంటే వాళ్ళకి ఇగో మీరు లవర్స్, the magician, మీరుంటే దేన్నైనా సాధించవచ్చు, గోల్స్ అన్ని రీచ్ కావచ్చు అని ఉంటుంది, చాలా ఉంటుంది. కానీ వాళ్ళు చెప్పారండి మీకు. చెప్తే మళ్ళీ ఇంతకు ముందుకైనా సపరేషన్ మళ్ళీ అవుతుందేమో అని చెప్పేసి వాళ్ళు ఊరికేనే ఉంటున్నారండి. ఇగో చూడ్డానికి గంభీరంగా హుందాతనంగా ఉంటున్నారు.
వాళ్ళ లోపల ఎంత ప్రేమ ఉన్నప్పటికీ. లేదంటే ఈగోయిస్ట్ లాగా, షాడిస్ట్ లాగా, మోనార్క్ లాగా ప్రవర్తిస్తున్నారు. వాళ్ళ మనసులో చాలా ఉంటుంది కానీ చెప్పరండి వాళ్ళు. ఇగో మీరంట ఎందుకు అంతగానం అనంటే, మీరు ఒక 10 మందికి హెల్ప్ చేసేటువంటి పర్సన్స్, చాలా గుణం, మంచి గుణవంతులు మీరు అని చెప్పేసి మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. వాళ్ళు మీకు ఒక బాస్ అయి ఉంటారు, లేదంటే ఒక 10 మంది వాళ్ళు చెప్తే వినేటువంటి స్టేజ్లో వాళ్ళు ఉంటారండి. మీ దగ్గర ఉంటేనే లైఫ్ హ్యాపీగా ఉంటుంది అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. Thank you so much universe. ఇంకా మనం ఇంతటితోటి ఎండ్ చేద్దాము. అయితే మీరు ఒక బౌండరీ ఏర్పాటు చేసుకున్నట్లున్నారు. మీ గోల్స్ ఏందో, మీ జాబ్, మీ కెరియర్, మీ ఫ్యామిలీ ఇలా మీరు చూసుకుంటున్నట్లు ఉన్నారండి. ఇంకా మనీ మీద ఫోకస్ పెట్టినట్లు అనుకుంటూ ఉన్నారు. వాళ్ళు లాంగ్ డిస్టెన్స్లోనే ఉండి మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు, చూస్తూ ఉన్నారు మీ దగ్గరికి రావాలని. ఓకేనండి, ఇది రీడింగ్. మనము ఈ రీడింగ్ ఇంతటితో ఎండ్ చేద్దాము. మళ్ళీ ఈ ఎనర్జీస్ మీవా కావా అని చెప్పేసి అనుకుంటే 111కి 3 క్వశ్చన్స్ కదండి, సింపుల్గా తీసుకోవచ్చు. ఈ మీ రీడింగు నిజంగా మీ పర్సన్ మీ గురించి వెయిట్ చేస్తున్నారా లేదా అనేటువంటిది 111కి 3 క్వశ్చన్స్ తీసుకోవచ్చండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, మీరు ఇచ్చేటువంటి గైడెన్స్ చూసే మా వ్యూవర్స్కి మీరు ఇచ్చేటువంటి గైడెన్స్. మీకు రీడింగ్ అవసరం ఉన్న వాళ్ళకి ఈవినింగ్ 5:30 to 9:30 వరకు ఇస్తానండి. 111కి 3 క్వశ్చన్స్. ఈ రీడింగ్స్ అన్నీ మీవా కావా అనుకుంటే గూగుల్ పే, ఫోన్పే నెంబర్ ఇదే. ముందు రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళకే ఫస్ట్ రీడింగ్ ఇవ్వబడుతుందండి, లేకుంటే రేపటికి వాయిదా అవుతుంది. ఒకసారి పర్సనల్ రీడింగ్ తీసుకుంటే ఈ రీడింగ్స్ అన్నీ మీవా కావా అనేటువంటివి తెలుస్తాయి. చూడండి అండి, అన్లక్కీ పర్సన్ కాదు మీరు. అన్లక్కీ పర్సన్ అని చెప్పేసి అదే ఊకే వరీ కావడానికి not the right time అని చెప్తుంది. సక్సెస్ మీ లైఫ్లో రాబోతుంది అని చెప్పేసి యూనివర్స్ చెప్తా ఉందండి.
అబండెన్స్ కూడా రాబోతుంది. అంటే అబండెన్స్ అంటే మీరు వాళ్ళ నుంచి ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఎక్కువగా రాబోతుంది. హెల్ప్ఫుల్ పీపుల్గా ఉండండి, మీకు కూడా హెల్ప్ చేసే వాళ్ళు వస్తారు. ఎస్ అండి, ఎందుకనంటే యూనివర్స్కి ఏది ఇస్తే అది వస్తుంది. మీరు హెల్ప్ చేస్తే వాళ్ళు మీకు హెల్ప్ చేస్తారు. ఏది పశుపక్షాదులకి కానీ జంతువులకి కానీ ఏది పక్క వాళ్ళకి పేదవాళ్ళకి కానీ హెల్ప్ చేయాలి. చేస్తే యూనివర్స్ సపోర్టింగ్ ఫుల్గా ఉంటుంది. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. 2 వచ్చిందండి. 4 3 5 అన్ని వరుసగా వచ్చాయి. నెంబర్ 4 44 3 4 444 వచ్చింది. లైఫ్ చేంజ్ కాబోతుందండి మీది. 2 22 44 44 అండి. లైఫ్ అయితే పూర్తిగా చేంజ్ అవ్వబోతుంది. ఎవరిది మళ్ళీ లైఫ్ చేంజ్ అవ్వడము అని అంటే మీరు పర్సనల్ రీడింగ్ తీసుకుంటే తెలుస్తుందండి. Thank you so much అండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు.